రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇక్కడ అన్న ఉన్నాడు. నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన ఫామ్ లొకేషన్ చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు బిఎల్ రాజన్న. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లావా dairyfarm.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని buffalo సేల్కి ఉన్నాయి,
మా దగ్గర ఇరవై ఇరవై ఐదు గేదెల వరకు అమ్మకానికి ఉన్నాయన్న.
ఎనీ టైం కూడా ఉంటాయి మన దగ్గర?
ఎనీ టైం ఉంటాయన్న, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయి.
ఓకే, ఎనీ టైం కూడా బఫెలోస్ ఉంటాయని చెప్తున్నారు. ఎట్లా ఉన్నాయి రేట్, ఎట్లా ఉన్నాయి లాస్ట్ లాస్ట్ టైంతో పోల్చుకుంటే, లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఈ మంత్ ఎట్లా ఉన్నాయి?
ముందు నెలతో పోల్చుకు పోల్చుకుంటే ఈ నెల బాగా తగ్గాయి అన్న రేట్లు అయితేనే.
తగ్గాయా?
ఇప్పుడు సీజన్ కూడా వచ్చింది కాబట్టి బాగా తగ్గాయి అన్న గేదెలు. గేదెకి వచ్చేసి ఇరవై నుంచి ముప్పై వేలు వరకు కూడా తగ్గింది గేదెల ధరలు వచ్చేసి.
ఓకే, రేట్ అయితే తగ్గింది.
రేట్ అయితే బాగా తగ్గిందన్న.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న గేదెల గురించి ఒకసారి చెప్పరా? అది మీ వెనకాల ఉన్నది ఎంత, దీని గురించి చెప్తారా? ఫస్ట్ దీని గురించి చెప్పండి.
ఇది ప్యూర్ ప్యూర్ haryana జాతి గేదె అన్న, murra జాతి గేదె ఇది.
ఓకే Okay,
full heavy heavy body గేదె అన్న ఇది.
ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది రెండో ఈతలో ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది పడ్డా చూసుకోవచ్చు మీరు. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా డెలివరీ అవ్వడానికి? ఇది
దీనికి టైం అయితే ఒక ఇరవై రోజుల వరకు ఉందన్న. ఇంకా చేయాలా, చేతది చేయాలా.
ఇరవై రోజు. ఓకే, ఇరవై రోజుల వరకు టైం ఉందని చెప్తున్నారు.
ఫుల్ హెవీ బాడీ గేదె అన్న ఇది.
ఓకే, హెవీ సైజ్ బాడీకి సంబంధించిన గేదె అని చెప్తున్నారు.
మంచి బ్రీడ్ అండి.
డెలివరీ అయితే అందాజ ఎన్ని లీటర్ల పాలు ఇవ్వచ్చు?
ఇది పూటకి ఎనిమిది లీటర్ల వరకు పాలుస్తుంది.
పూటకి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
రోజు మొత్తమే పదహారు లీటర్లు అవుతుంది.
పదహారు లీటర్ల పాల కెపాసిటీ buffalo. ఇంకొక ఎంత ఉంది? ఇంకా వారం పది రోజుల, ఇరవై రోజుల వరకు.
ఇరవై రోజుల వరకు టైం ఉందన్న ఇది.
ఓకే, ఇరవై రోజుల వరకు అయితే టైం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది
ఇది వచ్చి ప్యూర్ murra జాతి గేదెన్న, ఫుల్ హెవీ బాడీ గేదె ఇది.
ఓకే ఓకే, తొలిచూరు పడ్డానా ఇది?
తొలిచూరు పట్టాన్న ఇది, తొలిచూరు పట్టాన్న.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇది డెలివరీ అవ్వడానికి?
ఇది వారం పది రోజులు పడుతుంది అన్న.
వారం పది రోజులు. డెలివరీ అయితే ఎన్ని పాలు అందాజ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇది గేదె వచ్చేసి ఏడు లీటర్లు పాలు వరకు వద్దన్న. దీని తల్లి బాగా పాలు ఇచ్చిందన్న. ఇది పూటకు పది లీటర్ల వరకు ఇచ్చిందంట దీని తల్లి.
పాలు ఓకే, ఇప్పుడైతే ఇది అయితే ఒక ఏడు లీటర్లు పెట్టుకోవచ్చు ఫస్ట్ ఈత కాబట్టి ఒక ఏడు లీటర్లు.
ఏడు లీటర్లు పెట్టుకోవచ్చు. మంచి హెవీ బాడీ గేదెన్న, మంచి అట్టర్ క్వాలిటీ కానీ దీన్ని అన్నీ కూడా సైజు హెవీ బాడీ సైజ్ అనేది.
ఎన్ని రోజులు టైం ఉంది ఇంక ఇది?
దీనికి ఒక వారం పది రోజులు టైం ఉందన్న.
ఓకే, ఒక పది రోజులు అయితే టైం ఉందన్నారు. ఇంకా సంక చేయలేదు, ఇంకా సంక చేస్తుంది కాబట్టి మనకి హైట్ చూసుకోవచ్చు. హైట్ బాగుంది. ఇది సైజు గల buffalo. ఇది క్వాలిటీ చూసుకోండి, జెడ్ బ్లాక్ కలర్లో ఉంది.
మంచి
మంచి కూడా క్వాలిటీ buffalo అయితే ఉన్నది ఇక్కడ చూసుకోండి.
మంచి బ్రీడ్ గేదె అన్న ఇది.
మంచి బ్రీడ్కి సంబంధించిన గేదె. కొమ్ము రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని హెడ్ చూసుకోవచ్చు. అన్ని చూసుకున్నాక కదా కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అన్నీ ఇక్కడ గ్యారంటీ, పూర్తి గ్యారంటీ ఇస్తారు కదా మీకు.
పూర్తి గ్యారంటీ మాదే అన్న. ఇది బుడ్ల మీద వచ్చినా దారిలో ఎండకపోయినా పూర్తి గ్యారంటీ మాదేనన్న.
ఓకే, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరైతే
ఏ ప్రాబ్లం వచ్చినా కూడా రైతు మా దగ్గర తీసుకున్న తర్వాత రైతుకి ఏమైనా ఇబ్బందులు కలిగినా, మీ అన్న పాలు ఇవ్వకపోయినా, ఇది బుడ్లమై వచ్చినా దారిలో బెండకపోయినా పూర్తి గ్యారంటీ మాదన్న. రైతుకి మళ్ళీ మరో గేదెని రిటర్న్ ఇచ్చేస్తే మరో గేదెని ఇచ్చేస్తామన్న.
ఓకే గేదెను తీసుకుని గేదె రీప్లేస్మెంట్ కూడా ఉంది, ఏదైనా ప్రాబ్లం వస్తే.
రీప్లేస్మెంట్ ఉందన్న. ఏమన్నా ప్రాబ్లం రైతుకి ఏమైనా ఇబ్బందులు వచ్చినా మాదే పూర్తి గ్యారంటీ. తనకి ఈ గేదె నచ్చలేదు అంటే మరో గేదె రిటర్న్ వేసేస్తాం.
ఓకే, ఇది ఒకసారి చెప్పరా?
ఇది కూడా haryana నుంచి వచ్చిందన్న. ఇది నాలుగు నెలలు సూడితో మన దగ్గరికి వచ్చిందన్న.
ఓకే,
ఇప్పుడు ఇది పది పదిహేను రోజుల్లో ఇది కూడా రెడీగా ఉందన్న.
రెడీగా ఉంది.
ఇది కూడా రెడీగా ఉంది.
ఓకే,
ఇది ఇది కూడా milk వచ్చేసి పూటకి పది లీటర్లు అవుతుంది అన్న. ఇది పూటకు పది లీటర్లు గ్యారంటీ వస్తామన్న.
పూటకు పది లీటర్లు.
మేము ఎనిమిది లీటర్లు గ్యారంటీ ఇస్తాను, పది లీటర్లు అవుతుందన్న.
ఓకే
ఇది ఎందుకంటే దీని తరపు మీద ఉండగా మేము పిండామన్న.
ఓకే
ఇది ఆరు ఆరు ఐదు అన్న.
ఓకే
ఇది ఆరు ఆరు ఐదు అన్న. ఏ ఏడో నెల వచ్చేదాకా కూడా పాలు ఇచ్చింది.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇంకా ఎన్ని ఎన్ని రోజులు టైం దీనికి?
దీనికి పది పదిహేను రోజుల్లో టైం ఉందన్న, డెలివరీ అవుద్ది.
డెలివరీ ఉంది, ఒక పది పదిహేను రోజుల టైం ఉందని చెప్తున్నారు. అవతలది ఆగేదే.
అవతల అయితే దగ్గర పడిపోయాయి అన్న.
ఓకే, ఒకసారి చూపిరా అది దగ్గరుండి చూసుకోవచ్చు.
రండి అన్న, ఇలా రండి.
మీకు అన్నీ కూడా అన్నీ కూడా సూటి గేదెలే కదా, ఇంకా వారం పది రోజులు డెలివరీ.
అన్ని గేదెలు సూడి గేదెలు అన్న. ఇంకా ఈయన గేదెలు నిన్న లోడ్ ఎక్కించేసాం.
ఓకే, చూసుకోవచ్చు. ఇది దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇది నాలుగు రోజులు టైం ఉందన్న. దీనికి ఒక నాలుగు రోజులు టైం ఉందన్న.
జస్ట్ ఒక నాలుగు రోజులు టైం ఉంది.
ఇది నాలుగు రోజుల్లో డెలివరీ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని పాలు ఎన్ని పాలు ఇస్తుంది అన్నది ఇది డెలివరీ అయితే?
ఇది పూటకు వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు పాలు అవుతాయి అవుతుంది అన్న.
ఓకే, ఆరు నుంచి ఎనిమిది లీటర్ పాలు కెపాసిటీ కలది. చూసుకోవచ్చు. ఇదైతే మనకి ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది రెండో ఈతలేనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే
మేము అన్నీ కూడా సెకండ్ లాక్టేషన్ ఎక్కువ తీసుకొస్తామన్న.
ఓకే, రెండో ఈత గేదెలే అని చెప్తున్నారు మొత్తం కూడా అన్నీ కూడా. ఇది ఎంత రేట్, దీనికి రేట్ ఎంత పడుతుంది అందాది?
అన్నీ కూడా సెకండ్ లాక్టేషన్, ఏదో కానీ థర్డ్ లాక్టేషన్ ఉండదు.
ఇది
ఇది రేట్లు వచ్చేసి లక్ష రూపాయల వరకు పడుతుంది అన్న.
లక్ష రూపాయలు పడుతుంది. ఓకే, వన్ ల్యాక్ చెప్తున్నారు రేట్ వచ్చి.
ఇది వచ్చేసి ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, సెకండ్ లాక్టేషన్.
లాక్టేషన్ పాల కెపాసిటీ ఎనిమిది లీటర్ల వరకు అవుద్ది అన్న.
పాల కెపాసిటీ అందాదా? డెలివరీ అయితే ఇప్పుడు ఎనిమిది లీటర్ పాలు అయితే.
ఎనిమిది డెలివరీ అవుతే ఎనిమిది లీటర్ల పాలు అవుద్ది అన్న.
ఓకే, అంటే ఇంకొక ఇరవై ముప్పై రోజులు టైం పడుతుందా పాలు మొత్తం అవ్వడానికి, యాక్చువల్ milk కెపాసిటీ రావడానికి?
ఇది డెలివరీ అవుతులోకి ఇంకో వారం, ఈ వారంలో అయిపోద్ది అన్న డెలివరీ అయితేనే. ఇది milk వచ్చేసి పాలు జున్ను పాల మీద ఒక నాలుగైదు వస్తుంది అన్న.
ఓకే, డెలివరీ
ఇది పూర్తి పాలు పడితే ఎనిమిది లీటర్ల పాలు అయిపోద్ది అన్న.
అదే పూర్తిగా ఇంకొక ఇరవై రోజులు టైం పడుతుంది, పూర్తి పదిహేను రోజులు అలా పడుతుంది.
పూర్తిగా పాలు అవుతులోకి ఒక పదిహేను రోజులు అలా పడుతుంది
అప్పుడు మనకి ఆ పాలు యాక్చువల్ milk కెపాసిటీ వస్తాయి.
milk కెపాసిటీ అవుతుంది.
ఓకే, ఇప్పుడు మనకి దానికి రేటు చెప్పినట్లయితే ఎంత రేట్ ఎంత?
ఇది లక్ష ఇరవై వేలు వరకు ఉందన్న.
లక్ష ఇరవై వేలు. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంది. ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పారు. ఈ బర్రెది
మాట్లాడుకోవచ్చు అన్న. ఇది మేము చెప్పిన రేట్లు ఏం ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అన్న.
మాట్లాడుకోవచ్చా?
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇది దీని గురించి ఒకసారి చెప్పండి. ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది రెండో ఈతలు ఉంది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ కదన్న.
పాల కెపాసిటీ
పాల కెపాసిటీ వచ్చి ఇది ఆరు లీటర్ల వరకు అవుతుందన్న.
ఆరు లీటర్ల వరకు అవుద్ది. ఓకే, ఆరు ఆరు పన్నెండు లీటర్లు పాలు ఇచ్చే గేదె
ఆ రోజు మొత్తం మీద పన్నెండు లీటర్లు అవుతుంది. పూటకు వచ్చి ఆరు లీటర్లు అవుతుంది.
ఆరు లీటర్లు అవుతుంది. చూసుకోండి, మనకైతే ఇదైతే డెలివరీ అయితే ఇంకేం వారం ఉందా? ఇది పది రోజులు వారం టైం ఉంది.
ఇది వారం టైం ఉందన్న. ఇది వారమే.
అయితే ఆరు ఆరు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఎంత రేట్ ఎంత పడుతుంది దీనికి?
ఇది లక్ష పదివేల వరకు పడుతుంది అన్న.
లక్ష పదివేలు. అంటే వీళ్ళు చెప్పే చెప్తారు, మాట్లాడుకోవాలి మనం. ఎక్కడైనా కూడా తెలిసిన రైతుని తీసుకుని వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అవగాహన అయితే మెయిన్ ఇంపార్టెంట్, అవగాహన ఉండాలి ఒక గేదెలు కొనుగోలు చేసేటప్పుడు. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది గ్రేడెడ్ murra అన్న.
గ్రేడ్ murra. ఓకే,
ఇది దీని ధర వచ్చేసి తొంభై వేల వరకు పడుతుంది అన్న.
తొంభై వేలు. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ వచ్చి ఒక ఐదు లీటర్ల వరకు అవుతుంది.
ఐదు లీటర్లు, ఐదు పది లీటర్లు. ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉంది ఇది? ఇంకా వారం టైం ఉంది.
ఇది వారం టైం ఉందన్న.
అది గ్రేడెడ్ murra అని చెప్తున్నారు. పది లీటర్ల పాల కెపాసిటీ, తొంభై వేలు చెప్తున్నారు రేటు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమి ఉండదన్న, మాట్లాడుకోవచ్చు అన్న.
ఫిక్స్ ఏం మాట్లాడుకోవచ్చు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు. మేము గేదెల నుంచి వస్తాం, మీరు వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఓకే, మాట్లాడుకోవచ్చు. అన్ని అన్ని రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి.
ఏది ఫిక్స్ ఏమి ఉండదు.
అన్ని రెండో ఈత మూడో ఈత గేదెలు, ఫస్ట్ ఈత గేదెలు కూడా ఉన్నాయి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఎక్కడైనా కూడా మీకు తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. మీకు ఒకవేళ తెలియకపోతే, గేదెల గురించి అవగాహన లేకపోతే మాత్రం తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వచ్చి గేదెలు కొనుగోలు చేయండి. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. మీరు మే మెయిన్ మనం డైరీలో సక్సెస్ కావాలంటే క్వాలిటీ buffalo తీసుకోవాలి. ఎక్కడైనా కూడా మనం క్వాలిటీ buffalo తీసుకుంటే డైరీ అనేది సక్సెస్ అవుతుంది. అన్న మీరు ఎలాంటి దానా వాడతారు సూడే వాటికి పాడే వాటికి?
మేము వచ్చేసి మినప్పట్టు, జొన్నపట్టు, పచ్చిపిండి ఇవే పెడతాం అన్న దానాలో.
ఓకే
ఈ మూడు కలిపి పెడుతుంటాం, ఈ మూడు కలిపి పెడుతుంటాం.
ఓకే. ఇప్పుడు ఈ సూడి గేదెలకి ఓన్లీ పచ్చిగడ్డి ఎండుగడ్డేనా?
పచ్చగడ్డి, ఎండుగడ్డి అండి, ఎండుగడ్డి
ఓకే, ఓన్లీ పచ్చిగడ్డి ఎండుగడ్డి సూడిటికి పెడతారు. పాలు పాలు ఇచ్చేదానికి వేరేదిగా, పాలు ఇచ్చేదానికి దానా పెడతారు ఇక.
అంతే. దానా పెడతామండి.
ఓకే, ఇప్పుడు ఈ సూడి ఇంకా అంటే మొత్తం ఎండుగడ్డి పచ్చిగడ్డి మీద నడుస్తాయి ఇక, వేరేది ఏమి వేయరు ఇక, ఏముండదు.
దాని మీద నడుస్తుంది, వేరే ఏమి ఉండదండి. ఇంక ఇవే
ఓకే, ఇట్లనే కట్టేస్తారా బయటికి పంపిస్తారా?
ఇట్లానే మేపుతాము. బయట ఇప్పుడు ఖాళీ ఉన్నప్పుడు బయట మేపుతాం అన్న, బయట కూడా మేపుతాం.
బయట మేపుతారు. ఇదంతా ఎంత గడ్డి ఉంది కాబట్టి మీకు మేపుతారు. ఓకే, ఈ షెడ్ ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకునేది?
ఈ షెడ్ కన్స్ట్రక్షన్ చేసి మూడు సంవత్సరాలు అవుతుందండి. మేమైతే పది సంవత్సరాల బట్టి నుంచి ఇదే వ్యాపారం.
మూడు సంవత్సరాలు. ఇదే పది సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు. ఈ మధ్యలో వీడియోలు అయితే ఈ మధ్యలో వేస్తున్నారు.
ఈ వీడియోస్ అయితే యూట్యూబ్ వీడియోలు ఈ మధ్యనే వేస్తున్నామండి.
అచ్చా అచ్చా, ఓకే
మా తాతగారు వాళ్ళు కూడా, మా బాబాయ్ గారు వీళ్ళందరూ కూడా పూర్వం నుంచి వ్యాపారం చేస్తున్నారు.
ఓకే, అందుకోసమే మీరు కూడా ఈ రంగంలోకి వచ్చారు.
మేము కూడా వీళ్ళని బట్టి ఇదే రంగంలోకి వచ్చాం.
ఓకే, ఇప్పుడు లాస్ట్ వీడియో మనం వేసినప్పుడు ఎవరైనా వచ్చారా? తీసుకున్న రైతులు తీసుకున్నారా?
తీసుకున్నారన్న. ఖమ్మం నుంచి నలుగురు రైతులు, ముగ్గురు రైతులు వచ్చారు.
ఓకే, ఎన్ని గేదెలు కొనుగోలు?
నాలుగు గేదెలు తీసుకున్నారన్న.
నాలుగు గేదెలు కొనుగోలు చేశారా?
నాలుగు గేదెలు కొనుగోలు చేశారు.
చూసుకున్నారా వాళ్ళు? పాలు చూసుకున్నారా?
పాలు చూసుకుని చూసుకుని తీసుకుని వెళ్ళారన్న. మొత్తం అన్నీ వాళ్ళు రెండు పూటలు ఉన్నారు, పాలు చూసుకుని తీసుకుని వెళ్ళారు. రెండు సూడి గేదెలు, రెండు పాడి గేదెలు తీసుకుని వెళ్ళారన్న.
ఓకే, చూసుకోవచ్చు రైతులు. చూ వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు చూడండి, ఇక్కడ నచ్చితేనే తీసుకోండి, నచ్చితేనే కదా తీసుకునేది.
వాళ్ళు వచ్చి నచ్చితే తీసుకోవచ్చు, బలవంతం ఏమీ లేదు, ఇందో ఇబ్బంది ఏమీ లేదు. వాళ్ళు వచ్చి ఒక రెండు పూటలు ఇక్కడ ఉండి పాలు అవి చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. వాళ్ళు ఉండడానికి కూడా రూమ్ అయ్యి ఏర్పాటు చేస్తాం. వాళ్ళ ఫుడ్ విషయంలో కానీ ఉండడానికి కానీ ఏ ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ వాళ్ళకి తీసుకెళ్ళిన తర్వాత ఏమన్నా డిఫెక్ట్ వచ్చినా కూడా వెనక్కి రిటర్న్ మన గేదెని తోలుపెట్టేస్తే మళ్ళీ ఇంకో మరొక ఏదైతే వాళ్ళకైతే ఇస్తాం, పూర్తి గ్యారంటీతో సహా వాళ్ళకి ఇస్తాం.
ఒక లెటర్ అనేది కూడా ఇస్తారు.
తర్వాత ఒక లెటర్తో పాటుగా గ్యారంటీకి రాసిస్తాం. తర్వాత ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే అన్న, మా దగ్గరే మా దొడ్లోనే ఒక ఐదు గేదెలు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్న. ఐదు గేదెల నుంచి ఎన్ని గేదెలు ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ. ఒకవేళ రెండు లేదా మూడు తీసుకుంటే డీజిల్ గట్టిగా పెట్టుకుంటే సరిపోద్ది. వెహికల్ అయితే మేము ఏర్పాటు చేస్తాం, మా వెహికల్స్ ఉంటాయి. వాళ్ళు ఎక్కడికైనా ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా మేము వెహికల్ అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అన్న.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీ ఫ్రీ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఓకే, ఒకసారి మన కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ మరొకసారి చెప్పరా రైతులకి?
మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీర్లవాడ dairyfarm అండి. నా పేరు బిఎల్ రాజు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine six five two nine seven three nine seven one.
WhatsApp video call కూడా చేసి చూసుకోవచ్చా?
వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అన్న, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మేము ఇక్కడ dairyfarm లో అందుబాటులో ఉంటే చూపెడతాం. ఒకవేళ ఎక్కడన్నా బయట లైన్లో గట్రా ఉంటే వచ్చిన తర్వాతనే చూపిస్తాం.
ఓకే ఓకే, thank you అన్న, thank you.
Thank you, thank you very much.
Okay, చూసుకోవచ్చు రైతులకైతే మొత్తం వీళ్ళు గ్యారంటీతో అయితే ఇస్తామని చెప్తున్నారు. ఒక లెటర్ అనేది కూడా ఇస్తామని చెప్పారు. చూసుకోండి జాగ్రత్తగా, అనుభవం ఉన్న రైతులు వచ్చి కొనుగోలు, అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.